Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమః శ్రీయతిరాజాయ vivekananda సూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భక్తులందరికీ నమస్కారం. విశ్వాచార్యులు స్వామి vivekananda లు అమెరికాకు వెళ్ళి ప్రపంచంలోనే ప్రప్రథమ విశ్వమత మహాసభ 1893 సెప్టెంబర్ 11న జరిగిన అమెరికాలోని చికాగో మహానగరంలో జరిగిన విశ్వమత మహాసభలలో చేసిన మొట్టమొదటి ప్రసంగం ప్రపంచాన్నే ఉర్రూతలూగించింది. ఈనాటికి కూడా 129 సంవత్సరాలైనా ప్రపంచంలోనే ప్రతి సంవత్సరము వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ఏకైక ప్రసంగం స్వామి vivekananda ల ఆ చికాగో ప్రసంగంగా చరిత్రలో నిలిచిపోయిన ఆ ప్రసంగం గురించి స్వామీజీ మాటల్లోనే సభలు ముగిసిన తర్వాత తమ శిష్యులకు రాస్తారు లేఖల్లో, సోదర శిష్యులకు, సన్యాస శిష్యులకు, మిత్రులారా, I address the Parliament of Religions, sisters and brothers of America. 2 minutes, full 2 minutes applause followed. You may wonder what made them do this. మిత్రులారా, విశ్వమత మహాసభలో 7000 మందిని sisters and brothers of America, America దేశపు సోదర సోదరీమణులారా అని సంబోధించాను. 7000 మంది మంత్రముగ్ధులై కాళ్లపై నిలబడి 2-3 నిమిషాలు ఆపకుండా కరతాళ ధ్వనులతో ఆ హాలు మారుమ్రోగింది. ఆశ్చర్యానికి ఆనందానికి లోనయ్యాను. మీకు అనిపించవచ్చు, కేవలం సంబోధన మాత్రం sisters and brothers of America అన్న మాత్రంతోనే ఈ 7000 మంది అలా ఎందుకు చేశారు, ఎలా, ఎందుకు కరతాళ ధ్వనులతో మారుమ్రోగింది, నాలో ఏమైనా శక్తి ఉండిందా, ప్రత్యేకమైన శక్తి ఉండిందా అని మీకు అనిపించవచ్చు. మీకోసం చెబుతున్నాను, అవును, నాలో ఒక విశేషమైన శక్తి ఉంది, ఉండింది. అది ఇది. నా జీవితంలో నేను ఒక్కసారి కూడా చెడు ఆలోచనలకు నా మనస్సులో, నా హృదయంలో చోటు ఇవ్వలేదు, తావివ్వలేదు. నా మనస్సును, నా ఇంద్రియాలను, నా బుద్ధిని సహజంగా మనుషులందరూ నిమ్న స్థానంలో వృథా చేసే ఆ శక్తులన్నింటినీ నేను మనో ఇంద్రియాలను ఊర్ధ్వముఖం చేసి వాటికి ఉన్నతమైన శిక్షణ ఇచ్చాను. జపము, ధ్యానము, ప్రార్థన, తపస్సు, ఇంద్రియ నిగ్రహము, బ్రహ్మచర్య, కఠోర బ్రహ్మచర్య పాలనం ద్వారా ఈ శక్తులన్నింటికీ నేను ఊర్ధ్వగమనం చేశాను. ఆ శక్తి ఎంతగా పెంపొందిందంటే ఆ తపశ్శక్తి పవిత్రత శక్తి ద్వారా ఎంత ప్రచండమైన సంకల్ప శక్తిగా మారిందంటే ఆ సంకల్ప శక్తి ముందు, దైవీ శక్తి ముందు, ప్రచండమైన బ్రహ్మచర్య శక్తి ముందు ఏదీ కూడా నిలబడలేదు. కాబట్టి వాళ్ళు ఉర్రూతలూగి కరతాళధ్వనులు చేశారు. కాబట్టి vivekananda స్వామీజీ మన యువతకు భారతదేశంలోనూ అన్ని చోట్ల ప్రత్యేకంగా బోధించేవారు. ఈ బ్రహ్మచర్యం, కఠోరమైన పటిష్టమైన బ్రహ్మచర్యము, పవిత్రత, తపశ్శక్తి కోల్పోయినందువల్లనే మన యువత ఈరోజు దాదాపు అధోగతి పాలవుతూ ఉన్నారు. ఈ స్థితిని మార్చాలి. ప్రతి యువకుడు అత్యంత పవిత్రమైన బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తమ మనస్సును, ఇంద్రియాలను, బుద్ధిని అన్నిటినీ సంయమనం చేసుకొని ఉన్నతమైన దిశగా మళ్ళిస్తే ఏ రంగంలోనైనా సరే, విద్యారంగంలోనూ, వైద్య రంగంలోనూ, క్రీడారంగంలోనూ, సంగీత రంగంలోనూ, ఆధ్యాత్మ రంగంలోనూ మీరు అద్భుత విజయాలు సాధించగలరు. ఈ బ్రహ్మచర్య శక్తి మానవాళిపై అత్యంత ప్రభావితం చేస్తుంది. దానికి vivekananda స్వామీజీ జీవితమే, ఆయన ప్రసంగాలే ఒక నిదర్శనం. ఎంతోమంది అద్భుతమైన మేధావులు, 7,000 మంది మేధావులుండే సభ అది, సామాన్యుల సభ కాదు. 7,000 మంది ప్రపంచంలో అత్యుత్తమ మేధావులు, ప్రవచనకారులు, విద్వాంసులు ఉండే ఆ సభలో vivekananda డు ప్రసంగం కూడా చేయలేదు. Sisters and brothers of America, ఆ మాటల యొక్క ఆకర్షణ శక్తి, దైవీ శక్తికి లోనై తమకు తామే తెలియకుండా వాళ్ళంతా స్టాండింగ్ ఒవేషన్ అంటాం, ఆ విధంగా కాళ్లపై నిలబడి కరతాళ ధ్వనులతో ఆనందంతో ఆశ్చర్యంతో ముంచెత్తారు. ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చిన ఈ యువ సన్యాసి మమ్మల్ని సోదర సోదరీమణులారా, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అంటూ సంబోధిస్తున్నారు, పులకరించిపోయారు. That is the power of purity, that is the power of character, that is the power of brahmacharya. Swamiji పదే పదే బోధించేవారు, without brahmacharya no spiritual strength can come. మన యువతీ యువకులు ఈనాడు మనం చూస్తున్నాం, ఎన్నో విధాలుగా పెడదారులు చెడదారులు పడుతున్న యువత vivekananda సాహిత్యాన్ని చదవాలి. vivekananda స్వామి విజయం రహస్యమేమిటి? vivekananda స్వామిని పొగుడుతాం, ఆయన గొప్పవాడు, మహానుభావుడు, అది ఇది, that is not enough. Vivekananda Swami ఆదర్శాలను మన జీవితంలో ఆకళింపు చేసుకోవాలి. గౌరవనీయ అబ్దుల్ కలాం గారు ఇదే బోధించారు. vivekananda స్వామి కోరుకున్నదేమిటి? తన భావాలను ఆకళింపు చేసుకొని, జీర్ణం చేసుకొని ఆచరించడమే ఆయనకు ఇచ్చే మనం నిజమైన నివాళి, కానీ కేవలం వారిని ప్రశంసించడం కాదు. vivekananda లు పేరు ప్రతిష్ట కోసం రాలేదు. వారికి కావాల్సింది యువకులు ఉన్నతమైన మహోన్నతమైన ఆదర్శాలను, ఇటువంటి భావాలను ఆదర్శంగా తీసుకోవాలి, లక్ష్యంగా పెట్టుకొని ఉన్నతమైన సాధన చేయాలి, ఉన్నత విజయాలు సాధించాలి. వారి మాటల్లోనే సత్యము, పవిత్రత, నిస్వార్థత, బ్రహ్మచర్యానికి ఉండే మూడు లక్షణాలు సత్యము, పవిత్రత, నిస్వార్థత. ఈ మూడు లక్షణాలు, సద్గుణాలు మీలో ఉంటే ప్రపంచంలోని ఏ శక్తి కూడా మిమ్మల్ని ఏ హాని చెయ్యలేదు. ఈ మూడు లక్షణాలు కలిగిన ఒక్క వ్యక్తి ప్రపంచాన్ని కూడా ఎదిరించేయగలిగిన శక్తి సామర్థ్యుడవుతాడు, ప్రభావశాలి అవుతారని vivekananda బోధించారు. ఆ దానికి నిదర్శనం స్వయంగా వివేకానందులే దానికి ఉదాహరణగా చెప్పవచ్చు. దేశం కాని దేశము, పరదేశములో ఎవరు పరిచయము లేదు. ఎంతోమంది ఆయనకు విరోధం చూపారు. పరదేశీయులు, పరమతస్థులు ఆయనకు నానా ఇబ్బందులు పెట్టారు. అసూయ, ఈర్ష్య, ద్వేషాలకు లోనై ఆయన్ను అనరాని మాటలు అన్నారు, దుష్ప్రచారం చేశారు. కానీ వివేకానందుడు సత్యము, పవిత్రత, నిస్వార్థత అనే ఈ దైవీ శక్తి, దైవీ గుణాల్లో ప్రతిష్ఠితైనాడు. కాబట్టి ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఈనాటికి కూడా ఆయన ఆదర్శాలు ప్రపంచాన్నే నడిపిస్తున్నాయంటే ఆయన యొక్క ఈ పవిత్రత శక్తి మనం తప్పకుండా ఆదర్శంగా స్వీకరించాలి. అనేకమైన బహిర్ముఖులై మన శక్తిని, స్ఫూర్తిని, తేజస్సును నిర్వీర్యం చేస్తున్న విషయాలన్నింటినీ చెత్తలాగా పారేయండి అంటారు vivekananda Swami. Anything that makes you weak physically, mentally, intellectually or spiritually, reject as poison. There is no truth in it. మిమ్మల్ని మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ బలహీనపరిచేది ఏదైనా సరే విషములా పరిత్యజించండి అంటారు vivekananda స్వాముల వారు. కాబట్టి ఈనాడు ఈ చెత్త చెదారమంతా మనం పక్కకు పారేసి శక్తిని, స్ఫూర్తిని, జీవన లైఫ్ ఫోర్స్ని, ఓజస్సును, తేజస్సును మనలో జాగృతం చేసి మహోన్నతమైన విజయాల వైపు నడిపించి vivekananda సాహిత్యాన్ని, vivekananda జీవిత చరిత్రను, vivekananda పుస్తకాలను ప్రతి ఒక్క యువతీ యువకులు క్లాస్ 1 నుంచే చదవాలి, చదివించాలి. తల్లిదండ్రుల ప్రథమ బాధ్యత. తక్కినదంతా పక్కన పెట్టి vivekananda పుస్తకాలు చదివించండి. వారు జీవితంలో ఎలా రాణిస్తారో చూడండి. కాబట్టి యువతీ యువకులు, వారి తల్లిదండ్రులు చెడదారిని పట్టించే సినిమాలు, షికార్లు, చెత్త చెదారమంతా బంగాళాఖాతంలో పడవేసి జీవితాన్ని నూతన చైతన్యంతో, స్ఫూర్తితో, తేజస్సుతో, ఆనందంతో నింపి విజయబాట వేసే vivekananda సాహిత్యాన్ని చదవమని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై vivekananda, జై జై భారత్ మాత, జై హింద్.